డోలిస్తారు అక్కడ.
ఎవరు నువ్వు?
నీళ్ళ
భీమ్లా నాయక్. అన్నయ్య
దాని.
Daniel Shankar.
Welcome back to our channel Mom Recipes and Talks. అందరు ఎలా ఉన్నారు? ఇంక ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చాలాసార్లు చెప్పున్నాను కదా, మా తమ్ముడు ఆర్మీలో వర్క్ చేస్తాడనేసి. ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు జబల్పూర్లో ఉన్నారు. సో జబల్పూర్ నుంచి వస్తున్నారన్నమాట. అంటే ఇది బెంగళూరుకి వెళ్తుంది, మధ్యలో కుప్పం స్టాపింగ్ ఉందనేసి ఇంక కుప్పంకే బుక్ చేసుకుని కుప్పంకి వచ్చేస్తారన్నమాట.
ఎక్కడి నుంచి వచ్చినావు?
డబ్బులు నుంచి వచ్చింది. చిన్నప్పుడు బ్యాంకు నుంచి వచ్చాను.
బెంగళూరు నుంచి వచ్చినావా? ఇప్పుడు
ఇప్పుడు డబ్బులు నుంచి వచ్చాను.
ఇంక ఇక్కడ మా అన్న వాళ్ళ బాబు కూడా, వాడి పేరు శరత్చంద్ర. అంటే ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. వాడు దాదాపు ఒక టూ వీక్స్ నుంచి నా దగ్గరే ఉన్నాడు. ఇంకా ఈశాన్ వచ్చేసరికి, ఈశాన్ వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ బాబు, ఇందాక మాట్లాడాడు కదా జబల్పూర్ నుంచి వచ్చామనేసి, వాడనమాట. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత దాదాపు వీళ్ళందరూ కలిసి ఒక వన్ వీక్ ఉండినారు. వీళ్ళు అల్లరి అంటే అల్లరి అంటే అసలు వన్ వీక్ చాలా అంటే చాలా బాగా గడిచిపోయింది అనమాట. ఆ మధ్యలోనే మా అన్న వాళ్ళ బాబుది శరత్ది బర్త్డే కూడా ఉంది. సో ఆ బర్త్డేని కూడా సెలబ్రేట్ చేసాము. నేను ఆ వీడియోని కూడా ఇందులోనే షేర్ చేశాను అనమాట. దాదాపు వీళ్ళది జబల్పూర్ నుంచి టూ డేస్ జర్నీ అనమాట. అంటే బై ట్రైన్ కాబట్టి ఆ జబల్పూర్లో మార్నింగ్ సిక్స్ కలా వాళ్ళు వాళ్ళ జర్నీని స్టార్ట్ చేస్తే కుప్పంకి వచ్చేసరికి మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టూ అలా అయిపోయింది, టూ టూ థర్టీ అలా అయిపోయింది అనమాట. దాదాపు వన్ అండ్ హాఫ్ డే అలా పట్టింది అనమాట. సో వీళ్ళు ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం త్రీ అలా అయిపోయింది టైం. ఇంక రాగానే కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ అయితే లంచ్ కంప్లీట్ చేసాము. అంటే వీళ్ళు రాకముందే నేను లంచ్ అంతా ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. సో తినేసిన తర్వాత ఇంక మేమంతా ఏదో మాట్లాడుకుంటుంటే వీళ్ళిద్దరు ఇలా ఆడుకుంటూ ఉన్నారన్నమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారి జాతర అన్నమాట. అంటే అమ్మవారి జాతర స్టార్ట్ అవ్వడానికి వన్ మంత్ ముందర షికారోత్సవం అని చేస్తారు. ఈ అమ్మవారు వచ్చేసి నేను ఒకసారి వీడియోలు కూడా మీతో షేర్ చేశాను, పెద్దపల్లి గంగమ్మ అని. ఆ అమ్మవారి జాతర అన్నమాట. అంటే ఉగాది తర్వాత స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా వన్ మంత్ ముందర ఇలా అమ్మవారికి షికారోత్సవం చేసి మళ్ళీ ఉగాది తర్వాత ఒక వాళ్ళ ముహూర్తం అంటూ పెడతారు కదండి. సో అప్పుడు జాతర చేస్తారన్నమాట. ఇంకా ఇప్పుడు ఏప్రిల్ మే కంతా ఇంకా కుప్పంలో దాదాపు తిరుపతి గంగమ్మ, రాళ్ళ గంగమ్మ తల్లి, అలానే ఇలా పెద్దపల్లి గంగమ్మ అమ్మవారు దాదాపు అన్ని జాతరలు స్టార్ట్ అయ్యేలానే ఉన్నాయి. కరోనా దేవుడి దయ వల్ల కరోనా ఏం రాకపోతే దాదాపు త్రీ ఇయర్స్ పైనే అయిపోయింది. జాతరలు బాగా జరిగి ఈసారన్నా బాగా జరగాలని నేనైతే నేనే కాదులేండి, దాదాపుగా అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో అమ్మవారిది నేను కొద్దిగా అలా షూట్ చేస్తాను, అది మీతో షేర్ చేస్తాను చేస్తున్నాను. సో ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. అంటే మా తమ్ముడు వాళ్ళందరూ వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అన్నమాట. ఇంక మార్నింగే మా తమ్ముడు మా బాబు ఆ మార్కెట్కి వెళ్ళి ఇక్కడ కొన్ని ఏమంటారు టెంకాయలు, అంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. అసలు ఇంకా మార్చ్ ఎండింగ్ మార్చ్ ఎండింగ్ కూడా అవ్వలేదు, అప్పుడే చాలా ఎండలు అయిపోయినాయి. ఇక్కడ కూడా కుప్పంలో మామూలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి, బట్ ఈసారి కుప్పంలో కూడా ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇంక మార్కెట్కి వెళ్ళి మార్నింగే టెంకాయలు, అలానే పూల మార్కెట్ కూడా కొద్దిగా పక్కనే ఉంటుంది. పువ్వులు, తర్వాత పాలు, ఏమంటారు అట్లా కొన్ని నాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చారన్నమాట. మామూలుగా ఈ పువ్వులు అవి మా మా షాప్స్లో తీసుకునేదంటే చాలా తక్కువ ఇస్తారండి. అదే మనం మార్కెట్కి వెళ్ళి కన్నా ఒక హాఫ్ కిలో లేదంటే వన్ కిలో అలా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక వన్ వీక్ వరకు మనము బాగా వాడుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ వాడు మార్కెట్లో తీసుకొచ్చాడనమాట మా తమ్ముడు. ఇంకా అదే నేను కొద్దిగా అలా షూట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇందాక చూపించిన అట్లా పాలు, పెరుగు, అంటే పెరుగు మామూలుగా నేను పాలు కానీ దొరికితే సపరేట్గా మనకు అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి కదండి, ప్యాకెట్ పాలు కాకుండా అవి కానీ దొరికితే అవి తీసుకొని చేస్తాను. అవి ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి అన్నమాట. అలా దొరకకపోతే ఇలానే పాలు పెరుగు, ప్యాకెట్ పాలు పెరుగు ఉంటుంది, అది తెప్పించుకునేస్తాము. ఇంకా అలానే ఇక్కడ మా వారు మార్నింగే నాటుకోళ్ళు తీసుకొచ్చేసాడు. అంటే బ్రేక్ఫాస్ట్ టైంకే చేసేద్దామని, అంటే దోశ, ఇడ్లీ, నాటుకోడి పులుసు చేస్తే ఆ పులుసులోకి మధ్యాహ్నం ఏమంటారు కొద్దిగా రైసు, ముద్ద, రసం చేసామంటే లంచ్ టిఫిన్ రెండు ఒకటేసారి అయిపోతాయి కదా అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ అయితే నేను నాటుకోడి పులుసు చేద్దాం, కొద్దిగా ఫ్రై చేశాను. అంటే పెప్పర్ చికెన్ చేస్తాం కదా, చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది పెప్పర్ చికెన్. నాటుకోడితో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. లేదంటే మామూలుగా మనం బ్రాయిలర్ చికెన్ ఉంటుంది కదా, దాంతోనే చేయొచ్చు. సో ఇక్కడ నేను ఫస్ట్ ఈ నాటుకోడిని అంటే మామూలుగా మనం బ్రాయిలర్ చికెన్ అయితే త్వరగా మనకి అది కుక్ అయిపోతుంది, బట్ ఇది నాటుకోడి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది కదా. సో ఫస్ట్ నీట్గా క్లీన్ చేసి కొద్దిగా ఉప్పు పసుపు యాడ్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కొద్దిగా స్టవ్ని మీడియంలో పెట్టి అలా కుక్ చేసామంటే అందులో వాటర్ అంతా వస్తుంది. సో ఇలా స్టార్టింగే మనం ఇలా కొద్దిగా ఉప్పు పసుపు వేసి చేయడం వల్ల కూర వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. అది మామూలుగా నాటుకోడి అవ్వచ్చు, లేదంటే మటన్ అవ్వచ్చు, లేదంటే మామూలుగా మనం బ్రాయిలర్ చికెన్ తీసుకుంటాం కదా అది కానీ ఏదైనా కానీ ఫస్ట్ స్టార్టింగ్ క్లీన్ చేసి కొద్దిగా ఉప్పు పసుపు ఆయిల్ యాడ్ చేసి కొద్దిసేపు అలా పెట్టామంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను కొద్దిగా ఒక ఆనియన్, ఒక రెండు లేదా మూడు ఒక పచ్చిమిర్చిని కట్ చేసేసాను, జస్ట్ ఊరికే ఫ్లేవర్ కోసం అంతే. మళ్ళీ మిగతా మసాలాలన్నీ మనం మిక్సీలో వేస్తాం కాబట్టి ఇక్కడ ఎక్కువైతే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలా పచ్చిమిర్చి ఆనియన్ కూడా యాడ్ చేసి మళ్ళీ కొద్దిసేపు అలా వేయించాలన్నమాట. ఇది ఈ ప్రాసెస్ మొత్తం మనం స్టవ్ని కొద్దిగా మీడియంలో పెట్టుకొని చేయాల్సి ఉంటుంది.
సో తర్వాత నేను అంతలోపల మసాలా అంతా ప్రిపేర్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఆనియను, కొద్దిగా మిరియాలు, కొత్తిమీర అవంతా కూడా యాడ్ చేసుకున్నాను. సో అవంతా వేసి యాడ్ చేసి సారీ అవంతా వేసి బాగా కూరంతా కలిపిన తర్వాత కొద్దిగా కారం, ధనియా పౌడర్ యాడ్ చేసి, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి, ఫైనల్గా మళ్ళీ కొబ్బరి పాలు ఉంటాయి కదండి, కొబ్బరిని అలానే మనం గ్రైండ్ చేసి వేయకుండా కొద్దిగా మనం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఆ పాలను కానీ వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఇక్కడ నాటుకోడి కొంచెం మనకి లేతగా ఉంటే మరీ ఎక్కువ విజిల్స్ ఏం పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ఫోర్ విజిల్స్కి ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇటు ఇటువైపు చికెన్ చేసే లోపల ఇంకా రసం కూడా పెట్టేశాను. అంటే ఒక్కొక్కటి అయిపోతే కొంచెం బాగా మాట్లాడుకోవచ్చు కదా కూర్చొని అన్నట్టు నా ఉద్దేశం అన్నమాట. అలానే ఇంకా కొద్దిగా అంటే నాటుకోడి పులుసులోకి ముద్ద బాగుంటుంది కదండి, కొద్దిగా ముద్దకి బియ్యం నానేసాను. తర్వాత రైస్కి వచ్చి కుక్కర్లో పెట్టేశాను అన్నం కోసం. ముద్ద అయితే ఇలా గిన్నెలోనే చేయొచ్చు, నేను కుక్కర్లో కూడా చేయొచ్చు, కొద్దిగా ఎక్కువ చేస్తున్నాం కదా అనేసి ఇలా గిన్నెలో చేస్తున్నాను. సో ఇక్కడైతే ఫస్ట్ చికెన్ చేసి పెట్టేసి రసంకి పెట్టేసి ఆ ముద్ద కూడా ముద్దకు బియ్యం నానబెట్టేసి ఒక ట్వెల్వ్ పైన అలా చేసుకుందాం అనేసి. ఇక్కడ వచ్చేసి ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మనం మటన్కి కానీ చికెన్కి కానీ కొబ్బరి పాలు యాడ్ చేసి చేయడం వల్ల కర్రీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ కూర రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా ఇడ్లీ కొద్దిగా దోశ చేశాను. అంటే మామూలుగా మనం ఎక్కువ దోశలు చేసుకుంటాం కదా ఇలా చికెన్లో కానీ మటన్లో కానీ, ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. ఆ ఇడ్లీ ఒక గిన్నెకి పెట్టాను. తర్వాత ఆ దోశలు తినే వాళ్ళకి దోశలు వేయించేసాను అనమాట. సో మార్నింగ్ వచ్చి టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ చికెన్లను కొద్దిగా తీసాను చెప్పాను కదా, పెప్పర్ చికెన్ చేసి చేసి పెట్టేసి రసం, ఈ ఇదే కొద్దిగా ఏమంటారు ఈ చికెన్ కర్రీనే ఉంటుంది కదా అది, ఆ ముద్ద, వైట్ రైస్ అన్నమాట. అలా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ లోపల చేసేసి. అంటే మా తమ్ముడు వైఫ్ రోజా కూడా చాలా బాగా వంటలు చేస్తుందండి. ఒక నేనున్న ఒక వన్ ఆర్ టూ డేస్ నేను చేశాను, మళ్ళీ మిగిలిన త్రీ డేస్ తనే చేసింది అనమాట. తను కూడా వెరైటీస్ చాలా చేస్తుంది, ఏదేదో <laughs> చికెన్స్ అంతా చేస్తుంది అనమాట. నాకు కూడా రావు తనకు వచ్చినన్ని వెరైటీస్. సో మార్నింగ్ వచ్చేసి దోశతో అలా దోశ, ఇడ్లీ, చికెన్ కర్రీతో మా బ్రేక్ఫాస్ట్ అనేది హ్యాపీగా కంప్లీట్ చేసామన్నమాట. ఇక్కడ రసం కూడా కంప్లీట్ చేశాను. సో రసం కూడా పెట్టేశాను. తర్వాత ముద్ద రైస్ కూడా చేశాను. మధ్యాహ్నం లంచ్ కూడా కంప్లీట్ చేశాము. ఇక్కడ వచ్చి నేను కొద్దిగా పెరుగు చూపిస్తున్నాను. అంటే ఇందాక ప్యాకెట్ పెరుగు తెప్పించాను కదా, కొద్దిగా పెరుగు కూడా చేసినాను. ఇది పేరుతుందో పేరదో అనుకున్నాను కదా, బట్ అయితే మేము లంచ్ చేసేటానికి పేరిపింది అనమాట. ఇలా ఏమంటారు చిన్న కుండలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా మనం గిన్నెలో పెట్టామనుకోండి నెక్స్ట్ డే కొంచెం పులిసిపోయినట్లు అవుతుంది కదా, బట్ ఇందులో మాత్రం ఒక టూ డేస్ వరకు అలా అలా అవ్వదు, అలానే చల్లగా ఉంటుంది అన్నమాట. అంటే మనం ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. నాకైతే భలే నచ్చుతుంది ఇందులో పెరుగు చేయడం అనేది. ఊరికే జస్ట్ మీతో అలా షేర్ చేద్దామని తీసాను అనమాట. సో మధ్యాహ్నం కూడా లంచ్ కంప్లీట్ చేసి అందరం బాగా రిలాక్స్ అయ్యామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. అంటే మా తమ్ముడు వాళ్ళు వచ్చిన ఆ నెక్స్ట్ నెక్స్ట్ డే అన్నమాట. సో నేను మొత్తంగా వీడియో అయితే షేర్ చేసి సారీ షూట్ చేయలేదు, కానీ నేను అక్కడక్కడ బాగా అనిపించిందంతా షూట్ చేసి ఉంటాను, అది మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ అందరం ఈవినింగ్ అమ్మ అంటే అమ్మ కూడా వచ్చింది అన్నమాట. చైతన్య వాళ్ళు వచ్చిన తర్వాత మా అమ్మ కూడా వచ్చి ఒక టూ డేస్ ఉండి వెళ్ళిపోయింది తను. సో ఇంక ఇక్కడ ఈవినింగ్ అందరం కూర్చొని జస్ట్ ఊరికి అలా కాఫీ తాగుతున్నాము. ఇక్కడ ఈశాన్ వచ్చి జబల్పూర్లో భీమ్లా నాయక్ రిలీజ్ అయిన రోజు చూశాడంట. సో ఒక్కటి కూడా వదలడనమాట. అందులో పాటలు, డైలాగ్స్ అంటే స్టార్టింగ్లో చెప్పాడు చూడండి, అదైతే మేము నేర్పించలేదు వానికి, వాడే ఎప్పుడు అంటూనే ఉంటాడు. చిన్నపిల్లాడు కదా, ముద్దుగా ఉంటాయని షేర్ చేయడం అంతేగాని ఆ మాటలు ఎంకరేజ్ చేయాలి, అవి పిల్లలకి నేర్పించాలని నా ఉద్దేశం అయితే కాదు. ముద్దు ముద్దుగా ఉన్నాయని నేను మీతో అలా షేర్ చేశాను అంతే. సో భీమ్లా నాయక్లో ఉన్న డైలాగ్స్, సాంగ్స్ మొత్తం పాడేస్తాడు అన్నమాట ఈశాను.
పోలీసు కొడక.
ఎవరు నువ్వు?
నీళ్ళ
భీమ్లా నాయక్. అన్నయ్య
దాని.
డానియల్ శంకరా? శేఖరా శంకరా?
ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఉన్నప్పుడే ఇందాక చెప్పాను కదా వాళ్ళు ఒక వన్ వీక్ ఉన్నిన్నారనేసి. సో అప్పుడే సినిమాకి కూడా వెళ్ళున్నాం అందరం, రాధేశ్యామ్ సినిమాకి. అంటే వాళ్ళు వచ్చినప్పుడే, వాళ్ళు వచ్చిన తర్వాత రిలీజ్ అయింది ఆ సినిమా. ఇంకా అందరం ఫస్ట్ షోకి వెళ్ళున్నాము, ఆ సినిమాకి వెళ్ళాం. వాళ్ళు ఉన్న వన్ వీక్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అంటే ఎక్కడికి బయటికి వెళ్ళకపోతే కూడా పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు, అలానే మా ఆడపడుచు వాళ్ళ బాబు, ఇందాక మీరు వీడియోలు చూసారు కదా ఆ బాబు, వీళ్ళు ముగ్గురు ఒకటే అల్లరన్నమాట. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే మా తమ్ముడు, నేను, మా ఆయన. అంటే అమ్మ ఒక టూ డేస్ ఉండి వెళ్ళిపోయింది తను ఇంటి దగ్గరికి. మళ్ళీ బర్త్డే టైంకి వస్తానని వెళ్ళింది, కానీ మా అమ్మ మా అన్న వదిన వస్తామని వెళ్ళారు, కానీ బట్ బర్త్డేకి అయితే వాళ్ళు రాలేదు. కొన్ని లాస్ట్ మూమెంట్లో కొంత వాళ్ళ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందన్నమాట. సో శరత్చంద్ర బర్త్డే కూడా, అంటే మన మా అన్న వాళ్ళ బాబు బర్త్డే కూడా మేమే చేసాము. ఇక్కడ అంటే బర్త్డేకి ముందు రోజు అన్నమాట. అంటే మొత్తం నేను లెంతీగా ఎందుకు నేను ఆ వీడియో యాడ్ చేయడం లేదంటే, అంటే సపరేట్ సపరేట్ వీడి బర్త్డే వ్లాగ్ సపరేట్గా, వాళ్ళు వచ్చిండే సపరేట్గా అలా అయితే నేనేం షేర్ చేయడం లేదండి. అక్కడక్కడ అక్కడక్కడ కొద్దిగా షూట్ చేస్తున్నాను. సో అదంతా మొత్తంగా కలిపి వాళ్ళ ఉన్న వన్ వీక్ది మొత్తం కలిపి ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి బర్త్డేకి ముందు రోజు అన్నమాట. అంటే యాక్చువల్గా వానికి ఇక్కడ బర్త్డే చేయాలని ఐడియానే లేదు మాకు. మా తమ్ముడు వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ ఒక టూ డేస్ ఉండేసి మళ్ళీ అందరం కలిసి బెంగళూరుకి వెళ్ళి అక్కడ బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకున్నాం. అందుకని అక్కడే డ్రెస్ అంతా కూడా తీసి పెట్టింది మా వదిన. బట్ వీళ్ళు లాస్ట్ మూమెంట్లో నేను బెంగళూరుకి వెళ్ళను, ఇక్కడే బర్త్డే చేసుకుంటాను అన్నాడు. ఇంకా వాడిని ఎందుకు డిసప్పాయింట్ చేయడం, ఇక్కడే చేద్దామనేసి ఇంకా అమ్మ నాన్న మా వదిన వద్దామనుకున్నారు. బట్ వాళ్ళు వచ్చి వచ్చి అంటే బర్త్డేకి ముందు రోజు వద్దాం అనుకున్నారు. వాళ్ళు వచ్చే రోజు అక్కడ ట్రైన్కి ఏదో కొంచెం ప్రాబ్లమ్ అయ్యి ఆ డే అంతా అసలు ట్రైన్స్ రాలేదు. ఇంకా బర్త్డే రోజు వచ్చి మళ్ళీ ఎందుకు వెళ్ళిపోవడం, వీళ్ళే వస్తారు కదా అనేసి లాస్ట్లో వాళ్ళైతే రాలేదన్నమాట. ఇంక ఇక్కడ మా అన్న వాళ్ళ బాబు కంటే బర్త్డేకి, శరత్ చంద్రకి బర్త్డేకి ఒక డ్రెస్ తీసుకొని ఇంకైతే బర్త్డే అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసాము. నేను, మా తమ్ముడు, మా ఆయన, మా పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ బాబు, మా తమ్ముడు, రోజా, ఈశాన్, ముఖ్యంగా ఈశాన్ అన్నమాట. అందరం కలిసి హ్యాపీగా శరత్ చంద్ర బర్త్డే సెలబ్రేట్ చేసి తర్వాత మళ్ళీ వాళ్ళు ఒక టూ డేస్ ఉండి మళ్ళీ అందరూ ఇంకా బెంగళూరు వెళ్ళిపోయారన్నమాట. సో ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మేము షాపింగ్ చేస్తుంటే షాప్లోనే ఏమంటారు ఇట్లా పిల్లలు కొంచెం కిడ్స్ ఏరియా లాగా ఉందన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. అంటే మనం పిల్లలు తీసుకెళ్తే అసలు వాళ్ళతో షాపింగ్ చేయలేమండి. సో మా బాబు ఇక్కడ వాళ్ళిద్దరిని ఆడిస్తున్నాడు, నేను మా తమ్ముడు రోజా షాపింగ్ చేసామన్నమాట. ఫస్ట్ అక్కడ బర్త్డే డ్రెస్ తీసుకొని మళ్ళీ ఇంక ఇప్పుడు ఎలానో సమ్మర్ స్టార్ట్ అయింది కదా అనేసి ట్రెండ్స్కి వచ్చాము. మామూలుగా పిల్లలకి ఏమంటారు సమ్మర్కి టీ షర్ట్స్ అలానే షార్ట్స్ ఉంటాయి కదా కాటన్, ప్యూర్ కాటన్, అక్కడ లేవన్నారు వాళ్ళు. సో ఇంక ఇక్కడికి వచ్చి కొంచెం షాపింగ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
అవి డాన్స్.
ఇంక ఇది వచ్చేసి శరత్ బర్త్డే ఈవినింగ్ రోజు అన్నమాట. ఇక్కడ ఈశాన్ వచ్చి వాళ్ళ అన్నయ్యకి విష్ చేస్తున్నాడు, హ్యాపీ బర్త్డే అన్నయ్య అని.
లాలా నీమ్లా లాలా బీలా
అసలు ఈశాన్ అయితే మీరు నమ్ముతారు నమ్మరో, ఒక్క రోజులో ఈ భీమ్లా నాయక్ సాంగ్ కానీ అలానే కొన్ని డైలాగ్స్ ఉన్నాయి కదా అవి కానీ ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్ చెప్తాడండి. వాడంతకు ఎవరున్నా లేకపోయినా, లేదంటే ఎవరిని అడిగినా అడిగే అవసరం కూడా లేదన్నమాట. చెప్తూనే ఉంటాడు ఆ పాట, వానికి ఇష్టం వచ్చినట్టు పాడుతూనే ఉంటాడు. ఇందాక చూసారు కదా షర్ట్ అలా పైకి ఫోల్డ్ చేసి సేమ్ ఆ సినిమాలు ఎలా ఎలా చేశారో అలానే చేస్తాడనమాట. బర్త్డే పార్టీ అంటే మరీ గ్రాండ్గా లేదండి, జస్ట్ ఊరికే హాల్లో కొద్దిగా అలా డెకరేట్ చేశారు. భవ్య అదే మా పాపను, రోజా మా తమ్ముడు వైఫ్ ఇద్దరు కలిసి, అంటే ఒక ఇందాక ఇప్పుడు చూస్తున్నారు కదా ఆ కొద్దిగా ఆ పార్ట్ మాత్రం తీసుకొని మొత్తం చా అంటే కొద్దిగా డెకరేట్ చేసినా కూడా చాలా బాగా చేశారనమాట. అంటే కేక్ అయితే ఎక్కడైతే కట్ చేయాలనుకున్నామో అక్కడ చాలా బాగా డెకరేట్ చేశారు. ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ చేశారు. అన్నీ కావాల్సినవన్నీ బెలూన్స్ మళ్ళీ మొత్తం స్టఫ్ అంతా తెచ్చుకొని ఒక సెవెన్ సెవెన్ థర్టీ వరకు టైం పట్టిందన్నమాట ఇలా మొత్తం డెకరేట్ చేయడానికి. నాకైతే భలే అనిపించింది, బాగా డెకరేట్ చేశారు. నేనైతే అసలు ఏం వాళ్ళకి హెల్ప్ చేయలేదు, నేను మిగతా వేరే పనులు చూసుకున్నాను. రోజా భవ్య ఇద్దరు కలిసి చాలా బాగా డెకరేట్ చేశారు. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు రెడీ అయ్యారు, మేము రెడీ అయ్యి శరత్ని ముందుగానే శరత్ని ఈశాన్ని ముందుగానే రెడీ చేసాము. సింపుల్గా అలా బర్త్డే సెలబ్రేట్ చేసాము. ఆ బర్త్డే అయిపో అంటే కేక్ చిన్న కేక్ కటింగ్ అంతే ఉండింది అంతే. ఒక నైన్ థర్టీ టెన్కి అలా కేక్ కట్ చేయించేసాము. దాని తర్వాత వచ్చి అసలు ఫన్ <laughs> స్టార్ట్ అయిందనమాట. అంటే రోజా చైతన్య కొద్దిగా ఫొటోస్ తీసుకోవాలనుకున్నారు, మా తమ్ముడు రోజా ఇద్దరు. సో ఆ ఫొటోస్ ఏమంటే అంటే అమ్మాయిని లిఫ్ట్ చేసినట్లు అలా కొద్దిగా ఉంటాయి కదా <laughs> అలా చే తీసుకోవాలనుకున్నారు. అది ఒక్కటి కూడా ఫోటోకి అనుకున్నట్టు రాలేదు. నవ్వి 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 ఒక ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. బర్త్డే ఏమో కానీ వాళ్ళ ఫోటో ఫొటోస్ మాత్రం భలే నవ్వు తెప్పించింది మాకు. ఆ ఫొటోస్ కూడా నేను ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నాను, బట్ నా మొబైల్లో లేవు అవి, రోజా మొబైల్లో ఉన్నాయనుకుంటాను. భలే ఎంజాయ్ చేసాం ఆ రోజు. ట్వెల్వ్ థర్టీ వన్ వరకు ఒకటే నవ్వులు అన్నమాట. ఇంకా పక్కింటి వాళ్ళకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందని మేమే కొంచెం కంట్రోల్ చేసుకొని మళ్ళీ పడుకునేసామన్నమాట. అంత ఎంజాయ్ చేసాం ఆ రోజు శరత్ బర్త్డే. సో ఇంక ఇక్కడ శరత్తో వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ అంటే మా తమ్ముడు రోజా ఇద్దరు కలిసి కేక్ కట్ చేస్తున్నారు. శరత్ శరత్ అయితే కే శరత్ కంటే కూడా ఈశాన్కి ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. వాడికి చూపంతా కేక్ కేక్ మీదనే ఉంది, ఎప్పుడు కేక్ కట్ చేస్తారు ఎప్పుడు ఇస్తారు, లేదంటే నేనే కట్ చేస్తాను. అసలు వాడు చాలాసేపు ఏడ్చాడనమాట ఈశాన్, నేనే కట్ చేయాలి నేనే కట్ చేయాలని. బట్ రోజాను చైతన్య నువ్వు మళ్ళీ చే కట్ చేస్తులే అనేసి. యాక్చువల్గా రెండు కేకులు తెద్దాం అనుకున్నాం కానీ బట్ ఎందుకు వేస్ట్ అవుతా అన్నట్టు ఒకటే తెచ్చారు. సో ఇంక చూడండి ఇక్కడ కూడా ఈశాన్ ఎంతసేపు వాడికి కేక్ మీదే అనమాట. అంటే కేక్ తింటే కానీ పైన క్రీము ఆ స్ట్రాబెరీ చెరీస్ అవి ఉంటాయి కదా అవి తినడం ఇష్టం వానికి. సో వాడు అలా వాడి ఎంజాయ్మెంట్ అలా ఉందన్నమాట. ఇక్కడ చైతన్య రోజా ఇద్దరు శరత్తో కేక్ కట్ చేయించి కొద్దిసేపు అలా అందరం ఫొటోస్ తీసుకొని ఈ ఫంక్షన్ వచ్చేసి ఒక నైన్ నైన్ థర్టీ లోపల కంప్లీట్ అయిపోయింది. తర్వాత చెప్పాను కదా లంచ్ చేసి, లంచ్ కూడా చేయలేదులేండి, వాళ్ళ ఫొటోస్ అంతా తీసుకున్న తర్వాత మళ్ళీ భోంచేసాం, లెవెన్ థర్టీ పైన భోంచేసాం ఆ రోజు. ఇక్కడ నేను ఒక సెల్లో, భవ్య ఒక సెల్లో, అంటే మా అమ్మ వాళ్ళకి అందరికీ వీడియో కాల్ చేసి కేక్ కట్ చేస్తున్నాం అది చూపిస్తున్నాము. సో ఇంక ఇక్కడ అంతా ఏదో నవ్వుకుంటూ అలా ఇలా కేక్ కటింగ్ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. బర్త్డే పార్టీ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అందరం కలిసి ఒక పది మందే లేండి, ఎక్కువైతే ఏం లేరు. ఇంకా అమ్మ వాళ్ళందరూ వచ్చి నింటే చాలామంది బాగుండి ఉంటుంది. బెంగళూరులో ఏంటి అసలు అమ్మ వాళ్ళు ఉన్న ఇంటి చుట్టూ దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ పిల్లలు ఉంటారండి వీధిలో మొత్తం. అందరినీ పిలిచి బాగా చేస్తారు. బట్ వాడు ఈసారి వెళ్ళను అన్నాడు కదా బెంగళూరుకి, ఇక్కడే చేసుకోవాలన్నాడు అనేసి ఇక్కడే చేస్తే ఇక్కడ పిల్లలైతే ఎవరు లేరు మాకు తెలిసి. ఇంటి పక్కన పెద్దవాళ్ళు కదా, ఇంక అంత టైంలో ఎందుకులే పిలవడం అని నేనైతే ఎవరిని పిలవలేదు. ఓన్లీ మేము మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే సింపుల్గా అలా చేసామన్నమాట. ఇక్కడ వాళ్ళ పిన్ని ఒక చిన్న ఏమంటారు దీన్ని టెడ్డి బియరా, సో దాన్ని గిఫ్ట్ చేసిందనమాట. ఏదో జోకర్ బొమ్మ లాగుంది ఇది, వాడు అడిగాడు అనేసి భవ్యాను రోజా ఇద్దరు వెళ్ళి అది గిఫ్ట్ చేశారు వానికి. సో ఇంక ఇక్కడ దానికోసం కూడా గొడవ అన్నమాట. ఈశాన్ నాకే కావాలి నాకే కావాలని ప్రతి దానికి గొడవ చేస్తారు. ఒక ఒక వాళ్ళ అన్నకు అన్నయ్య నాకు ఇది కావాలంటాడు, వాళ్ళ అన్నయ్యకి కిస్ చేస్తాడు, I love you చెప్తాడు, ఏదో ఒకటి లాక్కుంటాడు అన్నమాట. చాలా తెలివి ఉంది ఈశాన్కి. చూడండి అక్కడ ఇక్కడ కూడా చూడండి, ఏదో వాళ్ళ అన్నకు ఒకసారి ముద్దు పెట్టాడు, ఆ బొమ్మ లాక్కుంటున్నాడు. సో ఇంక నేను మళ్ళీ వాడిని వీడియో ఫీల్ అవుతాడు కదా, ఇప్పుడే వాందే కదా బర్త్డే అనేసి నేను మళ్ళీ బొమ్మ తీసుకొని వానికి ఇచ్చేసాను అనమాట. సో అంత చిన్న చిన్నవే కానీ భలే ఎంజాయ్ చేసాం మేము ఆ రోజు. తర్వాత ఇంకా మా ఇందాక వచ్చింది కదా ఆ అమ్మాయి, మా ఆడపడుచు, ఆ అమ్మాయి కూడా వచ్చింది. సో ఆ అమ్మాయి కూడా శరత్కి కేక్ తినిపించింది. సో అలా ఈ శరత్ బర్త్డేని మేమందరం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియోలో నేను మా తమ్ముడు వాళ్ళు వచ్చింది, మేము ఫిలింకి వెళ్ళి ఉండింది, మేము ఎలా ఎంజాయ్ చేసాము, అలానే శరత్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసాము, సో అవన్నీ చిన్ని చిన్ని మూమెంట్స్ అన్ని నేను మీతో షేర్ చేశాను. సో అంతేనండి, ఇంక ఈ వీడియో ఇంత ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.